కానీ ఈరోజు మాట్లాడుకునేది టీడీపీ డౌన్ఫాల్ స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే పులివెందులో రెండు వర్గాలు, బీటెక్ రవి, రామ్ గోపాల్ రెడ్డి గారు కొట్లాట, డైరెక్ట్ మంత్రి గారి ముందే కొట్లాట చేసుకున్నారు. అలాగే తంబళ్లపల్లి శంకర్ గారు, జయచంద్రారెడ్డి గారు పాత ఎక్స్ఎమ్మెల్యే అండ్ మొన్న పోటీ చేసి ఓడిపోయిన ఆయన బీసీ జనార్దన్ రెడ్డి గారి మీద ఉండగానే ఫైట్ చేసుకున్నారు. అలాగే రైల్వే విశ్వనాథం నాయుడు గారు అండ్ స్వరూపానందరెడ్డి గారు వీళ్ళకే పొసగట్లేదు. ఇలాగా నెక్స్ట్ రంపచోడవరం కానీ, తుని కానీ, అలాగే కాకినాడ కానీ, అలాగే కొత్తపేట కానీ, అట్లానే చింతలపూడి కానీ, అలాగే కోవూరు కానీ, ఇలాంటి నియోజకవర్గాల్లో టీడీపీ వర్గ పోరు ఎక్కువగా ఉంది. దానివలన డౌన్ఫాల్ స్టార్ట్ అయింది. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు క్యాచ్ చేసుకోవట్లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు చూసినా సూపర్ సిక్స్ అమలు చేయట్లేదు, సూపర్ సిక్స్ అమలు చేయట్లేదు అంటున్నారు తప్ప ప్రజల తీర్పును నేను శిరస వహిస్తానని ఎప్పుడు కూడా అనలేదు. ఎందుకంటే ప్రజలు ఆయన తిరస్కరించారు, దాన్ని యాక్సెప్ట్ మాత్రం చేయట్లేదు. ఇవాళ ఇప్పుడు ఇప్పుడు అయితే టీడీపీ, జనసేన, బీజేపీ కూడా పడిపోదు, కానీ ఒక ఇరవై నుంచి ముప్పై సీట్లు గ్యారంటీ పోతాయి. ఇప్పుడు ఎలక్షన్ జరిగితే ఒక నూట నాలుగు సీట్లలో మళ్ళీ ఫామ్ అయిపోద్ది. కానీ ఏంటంటే ఓడిపోవడానికి గల కారణం అంటే వర్గపోరు, నెక్స్ట్ జనసేన ఉన్న నల్లమారలో నెక్స్ట్ టీడీపీ సపోర్ట్ చేయడం, ఇట్లాంటి ఎక్కడన్నా చాలా నియోజకవర్గాలు, ఏదన్నా పిఠాపురం పవన్ కళ్యాణ్ గారికి టీడీపీ సపోర్ట్ చేయకపోవడం, దానికి కూడా నాగబాబు గారు కారణం. ఇలాగా జనసేన ఉన్న ప్లేసుల్లో టీడీపీకి సపోర్ట్ చేయకపోవడం, టీడీపీ ఉన్న ప్లేసుల్లో జనసేన సపోర్ట్ చేయకపోవడం, ఇలాగా ఈ రెండు పార్టీలు కొంచెం ఇబ్బందిగా ఉన్నాయి. దాని మీద డౌన్ఫాల్ స్టార్ట్ అయింది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు సూపర్ సిక్స్ అవ్వట్లేదు, సూపర్ సిక్స్ అవ్వట్లేదు అన్నా కానీ అది ఎలక్షన్ ముందు తెలుస్తుంది. కానీ ఇప్పుడు అవుతే ఇప్పుడు అయితే సూపర్ సిక్స్ నుంచి జనాలు ఆలోచించరు. ఎందుకంటే ఇంకా టైం ఉంది, ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది, ఇస్తారు ఇస్తారు అనుకుంటున్నారు. ఇవ్వకపోతే జగన్మోహన్ రెడ్డి గారు డెవలప్మెంట్ లేదని ఏ అయిపోయారు, వీళ్ళు అదే అయిపోతారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూడా అదే అయిపోతారు. జనాలు ఎప్పుడు ఎలా ఓటేయాలో జనాలకు బాగా తెలుసు. అలాగే గత మూడు సంవత్సరాలు మూడు టర్మ్స్ నుంచి కూడా అలాగే జరిగింది. రెండు వేల పద్నాలుగు చంద్రబాబు నాయుడు గారికి పెద్ద వ్యక్తి అని ఇచ్చారు. ఆయన నెక్స్ట్ రెండు వేల పంతొమ్మిదిలో పది సంవత్సరాలు రోడ్డు మీద ఉన్నారు, జనాల ఫ్యామిలీ జనాల కోసం తిరుగుతున్నారు, మన జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పోలేదని మళ్ళీ టీడీపీకి చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చారు. ఆయన డెవలప్మెంటు, నెక్స్ట్ అభివృద్ధి, నెక్స్ట్ ఏమో సంక్షేమ పథకాలు రెండు రెండు కింద చూసుకుంటా, రెండు కళ్ళు కింద చూసుకుంటా ఆయన ముందుకు వెళ్తున్నారు. మాత్రం జగన్ గారు ఇప్పుడు నుంచే ప్రజల్లోకి వచ్చి ఆయన వాయిస్ వినపడితే రెండు వేల తొమ్మిది నగ్గితే నగ్గొచ్చు.